బ్రిటన్ నూతన ప్రధానమంత్రి ఎవరు? జవాబు ఆప్షన్ డి కైర్ స్టార్మర్. DRDO ఏ సంస్థతో కలిసి జొరావర్ అనే యుద్ధ ట్యాంకును అభివృద్ధి చేస్తుంది? జవాబు ఆప్షన్ సి L&T. Sheel Nagu ఏ హైకోర్టు కొత్త ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు? జవాబు option B Punjab Haryana high court. Britain తొలి మహిళా ఆర్థిక మంత్రిగా ఎవరు నియమితులయ్యారు? జవాబు option C Rachel Jane Reeves. National Commission for Protection of Child Rights ఏ రాష్ట్రంలోని మైకా గనులను బాల కార్మికుల రహితంగా ప్రకటించింది? జవాబు ఆప్షన్ బి జార్ఖండ్. ఇటీవల ఏ సంస్థ జీవన్ సమర్థ్ కార్యక్రమాన్ని ప్రారంభించింది? జవాబు option C LIC. Ship trajectory prediction టూల్ను అభివృద్ధి చేయడానికి ఇండియన్ రిజిస్టర్ ఆఫ్ షిప్పింగ్తో ఒప్పందం కుదుర్చుకున్న సంస్థ ఏది? B IIT Bombay. Krishna Rajasagara dam ఏ రాష్ట్రంలో ఉంది? జవాబు ఆప్షన్ బి కర్ణాటకలో ఉంది. డురాండ్ కప్ 133వ ఎడిషన్ ఎన్ని రాష్ట్రాల్లో జరగనుంది? జవాబు ఆప్షన్ డి 4. ఒలింపిక్ క్రీడల కోసం భారత ఒలింపిక్ సంఘం ఏ సంస్థతో ఒప్పందం చేసుకుంది? జవాబు ఆప్షన్ ఏ BPCL. ప్రతిరోజు current affairs వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్లో పెట్టుకోండి.